నవరాత్రి ఏడవ రోజు పూజించే అమ్మవారు కాళరాత్రి దేవి. ఆమె రూపం అత్యంత భయంకరమైనది, నల్లని వర్ణం, జటాజూటం, ఉగ్రరూపం, కానీ భక్తులను రక్షించే శక్తిమాత. ఒకసారి రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలపై యుద్ధం చేశాడు. ఆయన రక్తం నేలపై పడిన ప్రతిసారీ కొత్త రాక్షసులు పుట్టేవారు. దేవతలు ఈ మాయకు భయపడి కాళరాత్రిని ప్రార్థించారు. ఆమె గర్జిస్తూ యుద్ధరంగంలోకి ప్రవేశించింది. రక్తబీజుని త్రిశూలంతో గాయపరచి అతని రక్తం నేలపై పడకముందే తాగేసింది. ఆ విధంగా రక్తబీజుని మాయ చెదిరిపోయింది. అతను చివరికి నాశనం అయ్యాడు. యుద్ధం అనంతరం దేవతలు నమస్కరిస్తూ, మీ ఉగ్రరూపం లేకపోతే లోకానికి రక్షణ ఉండేది కాదు అని స్తుతించారు. అందుకే ఏడవ రోజులో కాళరాత్రి దేవిని పూజిస్తారు. ఆమె కృపతో భక్తులు భయాన్ని జయించి ధైర్యంగా జీవిస్తారు.